జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాపము చేయలేదు కాబట్టి దమ్ముగా ధైర్యంగా ఎవడికి అరే మీరు పారిపోండు రా ఇదిగో టికెట్లు వేస్తాడు పలానాడు వెంకయ్య పుల్లయ్య టిక్కెట్ వేస్తాడు మీరు దొబ్బేండ్రా అని చెప్పలా ఫేస్ చేస్తాను నేను నాకేంటి ఏదైతే నేను పాపం చేయలేదు నేను తప్పు చేయలేదు ఏం జరుగుతుందో జరుగుద్దు ఫేస్ చేస్తానని దమ్ముగా ఉన్నాడు హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోయాడు బెంగళూరు వెళ్ళిపోయాడు ఏ బెంగళూరు వెళ్ళిపోతే వచ్చేసాడుగా మళ్ళీ ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా ఎన్నిసార్లు బెంగళూరు వెళ్ళి ఎన్నిసార్లు బెంగ జగన్మోహన్ రెడ్డి గారికి అంటే బాధ్యత లేదయ్యా మీరు చెప్తున్నారు కదా ప్రజలు ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు ప్రశ్నించడానికి కూడా అతనికి అధికారం ఏమి లేదని చెప్పి మీరు మీ ఇష్టం మాట్లాడుతున్నారు కదా అవాకులు చేవాకులు పేల్తున్నారు కదా మీరందరూ మరి బాధ్యత ఏ బెంగళూరు వెళ్తే ఏంటి ఎక్కడికి వెళ్తే ఏంటి కానీ ప్రజలు మిమ్మల్ని ఏలమని నూట అరవై మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయమని ఈ రాష్ట్రాన్ని బాగు చేయమని చెప్పని నూట అరవై నాలుగు సీట్లు ఇస్తే శుక్రవారం శుక్రవారం కొడుకు ఎందుకు వెళ్ళిపోతున్నాడు హైదరాబాదు శనివారం శనివారం తండ్రి ఎందుకు వెళ్ళిపోతున్నాడు హైదరాబాదు అసలు ఒక ఆయన పది రోజులకోసారి పదిహేను రోజులకి ఒకసారి వచ్చి కనపడి ఎందుకు వెళ్తున్నాడు మీరందరూ ఎక్కడ తిరుగుతున్నారు ప్రభుత్వం మీకు ఉద్యోగం ఇచ్చింది కదా ఏలమని బాధ్యత ఇచ్చింది కదా హామీలు అమలు చేయమనేటువంటి ఉద్యోగం ఇచ్చింది కదా మరి మీరు ఎందుకు పోతున్నారు మీకు చేతులు రావా రైటే కంటున్నా వారం రాలేదు పారిపోయాడు అన్నారు మళ్ళీ వచ్చాడుగా అని చెప్పాడుగా వెయిటింగ్ అని నేను ఇక్కడే ఉన్నా తాడేపల్లిలో మీ ఇష్టం ఉన్నాడు కదా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చెమ్మటం ఏ ఆధారాలు లేకుండానే నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర తీసుకుంటాం ఈ చరిత్ర అంతేంటి ఏంటి పాపాల పుట్ట కదా చంద్రబాబు నాయుడు గారు